Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
తెలుగుదేశం పార్టీ నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను మైలవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గొల్లపూడిలోని తన కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహానేత స్వర్గీయ నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం సందర్భంగా అందరూ కలిసికట్టుగా పనిచేసి పార్టీకి పూర్వ వైభవం తీసుకురావాలని ఆయన అన్నారు.
ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఆ, మూలపాడు కావచ్చు, మై మైలవరం, అలాగే జీ కొండూరు, ఇప్పుడు వచ్చి గొల్లపూడి పార్టీ కార్యాలయంలో ఆ, ఘనంగా తెలుగుదేశం పార్టీ శ్రేణుల మధ్య నిర్వహించుకోవడం జరిగింది. ఏమైనా అందరం ఆ మహానుభావుడు ఎన్టీ రామారావు గారు స్థాపించిన ఈ పార్టీలో ఆ, ఆయన ఆశయాలకు అనుగుణంగా పేదలకు సంక్షేమ అభివృద్ధి పథకాలు అందిస్తూ ఆ, వారు చూపించిన బాటలో నడుస్తామని చెప్పి తెలియజేస్తాను. Thank you thank you.